దేవుని కృప మనందరి పట్ల ఉండునుగాక.
ఆమేన్.
గర్భము దాల్చినటువంటి ఒక అమ్మాయి తను తల్లిగా మార్చబడుతుందని మనం గ్రహిస్తున్నాం. ఎందుకనంటే ఇప్పటివరకు అమ్మాయి అమ్మాయి అని పిలిచాం. ఆ అమ్మాయిని రేపటి నుంచి అమ్మ అని పిలిచేటటువంటి ఒక బిడ్డ రాబోతున్నాడు. ఈ గొప్ప ధన్యత వివాహమైన తర్వాత, పరిశుద్ధ వివాహమైన తర్వాత, చక్కటి భర్తను కలిగిన తర్వాత చక్కగా ఆ యొక్క సంతోషంలో దేవుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదనే ఉద్దేశాన్ని నెరవేర్చడం కొరకే వివాహ బంధాన్ని ఏర్పాటు చేసిన తర్వాత జరగాల్సినటువంటి కార్యం అదేమిటి అని అంటే గర్భిణీ స్త్రీగా అంటే గర్భము దాల్చడం. ఈ గర్భము దాల్చడానికి దేవుడి యొక్క ప్రణాళికలో కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూస్తే, రండి లోపలికి వచ్చేయండి అమ్మ. కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం చూస్తే, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, నీ కార్యములు ఆశ్చర్యకరములు.
నీవు నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగా తెలిసే ఉన్నది.
అవును, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. మొట్టమొదటిగా దేవునిని ఎందుకు మహిమపరుస్తున్నాము అని అంటే, ఈ భూమిలో మీద అన్ని సమకూర్చినటువంటి వాడు దేవుడై ఉన్నప్పుడు, దేవుడు ఒక మానవుని ఏర్పాటు చేసిన తర్వాత మానవుని యొక్క విధానం చూస్తే చాలా ఆశ్చర్యకరమైనటువంటి కార్యములు మనం చూస్తాం. ఎందుకంటే చూడండి, శరీరం ఉన్నది, ఆ యొక్క శరీరములో అనేకమైన అవయవములు ఉన్నాయి. ఈ అవయవములన్నీ కూడా కలిపి ఏకీభవించిన తర్వాత దేవుడు తన ప్రాణమును అనగా దేవుని యొక్క జీవమును మనలోనికి ఇచ్చినప్పుడు జీవించు ప్రాణి కాగడ కాబడగలిగాం. అయితే ఈ జీవించు ప్రాణి కాబడినటువంటి మనము ఈ భూమి మీద ఆయన రూపాన్ని దాల్చడానికి మనము చిన్నప్పుడైతే కనుక, బిడ్డగా ఉన్నప్పుడైతే కనుక, పిల్లలు ఎవరు ఎవరి రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు? దేవుని రాజ్యాన్ని ఎవరు స్వతంత్రించుకుంటారు? పిల్లలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు అన్నారు. మనుషుల దయందును దేవుని దయందును యేసుక్రీస్తు ప్రభు వారే వర్ధిల్లినట్లుగా దేవుని యొక్క వాక్యం రాయబడి ఉన్నది. అందుచేతనే పిల్లల మనస్సు గొప్పది కనుక, ఆ పిల్లల మనస్సు పెద్దలకు కూడా అవసరం కనుక దేవుని యొక్క వాక్యములు ఎఫెసీ నాలుగు అధ్యాయం పదహారు వచనంలో ఆయన శరీరం గురించి జ్ఞాపకం చేశాడు. ఆయన శరీరం అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీరం గురించి ఆయన శిరస్సు అయి ఉన్నాడని ఎఫెసీ నాలుగవ అధ్యాయం పదహారవ వచనం, ఎఫెసీ నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో ఆయన శిరస్సు అయి ఉన్నాడని, ఆయన ఆయన నుండి మన శరీరము అంటే సరైన రీతిగా నిర్మాణము కాబడినదని, చక్కగా అమర్చబడినదని ఆ శిరస్సు అయి ఉన్నాడు.
ఆయన శిరస్సై ఉన్నాడు. ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగ చే అలుగు కలుగు చేసుకొనుచున్నది.
ఆయన నుండి ఆ సర్వ శరీరము చక్కగా అమర్చబడి ఆ, ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్. చాలండి. అంటే ఏం జరిగింది అంటే, ఇప్పుడు మనం మన బిడ్డ గురించి, గర్భిణీ స్త్రీ గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఆకారాన్ని దృష్టిలో పెట్టుకుని మనం అనేకమైన విషయాలు ఆలోచిస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి కొంచెం లోతైన అనుభవాన్ని ఒక పాఠం చెప్పాను. ఏంటి ఏమిటి అని అంటే, ఈ భూమి మీద దేవుని యొక్క పిల్లలు అనబడినటువంటి వారు చిన్న బిడ్డల వంటి మనసు కలిగినటువంటి వారై ఉండాలి. అంటే చిన్న పిల్లలకి ఏదైతే మాయా మర్మం లేకుండా బ్రతుకుతారో అదే మర్మము పెద్దలైన తర్వాత, రక్షణ పొందిన తర్వాత మారు మనసు ద్వారా అటువంటి మనస్తత్వం కలిగినటువంటి పిల్లలను దేవుడు చూడాలని కోరుకుంటున్నాడు. అటువంటి పిల్లలే రేపు భవిష్యత్తులో దేవుని పిల్లలు అనబడతారు. లేకపోతే ఏమండి అన్యులని అంటాను కదండి, లేకపోతే ఆ దేవుని ఎరగలేనటువంటి పిల్లలు అని అంటాం కదండి. ఏమంటే కొంచెం నిశ్శబ్ద నిశ్శబ్దంగా ఉండండి. అయితే ఈ రీతిగా మనం ఆలోచిస్తే రకరకాల స్వభావం కలిగినటువంటి వారు అనేక మంది ఉండొచ్చు. కానీ దేవుని పిల్లలు అని పిలవబడాలి అని అంటే కనుక పిల్లలు వంటి మనస్సు కలిగి ఉండడమే కాకుండా దేవుని యొక్క మనస్సును కలిగి ఉండడానికి సిద్ధపడాలి. అటువంటి మనస్సును చూపించడం కొరకే యేసుక్రీస్తు ప్రభు వారిని లోకానికి పంపించాడు. ఆయన పడినటువంటి శ్రమలను బట్టి మన పాపము డాగులన్నీ కూడా కడగబడి మనం పాపులు మనం అనిపించుకున్న మనల్ని పవిత్రులుగా ఆయన చేసి ఉన్నాడు. తన రక్తపు ద్వారాల ద్వారా కడగబడిన తర్వాత, మనం రక్షణ పొందిన తర్వాత మారు మనసు పొంది తన వంటి స్వభావం కలిగినటువంటి వారి వలె మనం కూడా మార్చబడ్డాం. ఇప్పుడు ఈ వయసుల వారు అనేక మంది రకరకాలైన వయసుల వారు ఎవరైనా రక్షణ పొందకపోతే జ్ఞాపకం చేసుకోండి. రక్షణ పొందలేదా మీరు ఇంకా దేవుని పిల్లలు కాబడలేదు. రక్షణ పొంది ఉన్నారా మీరు దేవుని పిల్లలు కాబడ్డారు. అందుకనే ఆ ఈరోజు గర్భఫలమును అనుగ్రహించబడుతున్నటువంటి ఆ కుమార్తె ఆ యొక్క సంతోషాన్ని అనుభవిస్తున్నప్పుడు వారి తల్లిదండ్రులుగా పిలవబడేటువంటి ఆ యొక్క యోగ్యతను సంపాదించుకోబోతున్నారు. ఎందుకనంటే మొన్నటి వరకు భార్య అండి భర్త అండి అని అన్నాం కదా. వారిద్దరిని ఇప్పుడు ఏమంటాము? ఒరే మీ నాన్న వచ్చాడురా, మీ అమ్మ వచ్చిందిరా, లేకపోతే ఒరే మీ మీ అమ్మ దగ్గరికి వెళ్ళు, మీ నాన్న దగ్గరికి వెళ్ళు అంటాం, అంతే కదా. అప్పటి వరకు మీ ఆయన ఉన్నాడు, లేకపోతే మీ ఆవిడ వచ్చింది అని అని చెప్తాం. కానీ ఆ సంబోధనలో నుండి మీ నాన్న మీ అమ్మ అనే మాట అద్భుతమైన మాట. అందుకనే గర్భఫలము దేవుడు అనుగ్రహించు బహుమానం. అందుకని మొట్టమొదటిగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక గర్భములో ఒక రూపం ఏర్పరచబడుతుందంటే చాలా ఆశ్చర్యకరమని గ్రహించాలి. ఈ ఆశ్చర్యకరమైన కార్యం ఎవరు చేశారు? దేవుడు మాత్రమే చేశాడు. అందుకని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ రీతిగా దైవజనుల యొక్క అవకాశాన్ని ఇచ్చి ఈ రీతిగా వాక్యం చెప్పడానికి అవకాశం ఇచ్చినందుకు దైవజనులకు ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తూ, ఈ ఆశ్చర్యకరమైనటువంటి ఈ యొక్క గర్భఫలములో ఆశ్చర్యకరమైనటువంటి కార్యములో దేవుడు చేసినటువంటి మేలును ఈ రోజే కాదు, ముందు తరంలో బిడ్డలు అనుభవించారు, వారి యొక్క తల్లులు అనుభవించారు. అదే తరములో పూర్వము అనేక మంది అనుభవించబట్టే తరతరాల నుండి ఇన్ని తరాలు చూడగలిగాం. అయితే మరొక తరాన్ని, నూతనమైన తరాన్ని మనం చూడబోతున్నాం. ఇట్టి గొప్ప ధన్యత శాశ్వతము పదిలంగా బిడ్డ పైన ఉండులాగున ఎవరైనా రక్షణ పొందకపోతే రక్షణ పొంది దేవుని పిల్లలుగా పరిగణించబడగలగటానికి ప్రతి ఒక్కరికి కూడా రక్షణ అనుగ్రహించి దేవుడు గొప్ప కార్యములు చేయునుగాక.
ఆమేన్.
ఇంకా ఎవరైతే ఆ యొక్క గర్భఫలములు కావాలని ఆశిస్తున్నారో అటువంటి వారికి కూడా ఇటువంటి శుభ పరిణామాలు అనేకమైన కార్యములు జరిపించబడటానికి దేవుడు అనుకూలమైన మార్గాలను సిద్ధపరచునుగాక.
ఆమేన్.
Thank you, thank you all of you.
దేవుని స్తోత్రం.